ఓ అమ్మ బాబాయ్, ఒరే నేను ఎటు పోతున్నారా? ఒరే రివర్స్ లో అవుతున్నారు మొత్తము. వావ్, ఇంత పెద్ద కారు పోయింది.
నెక్స్ట్ అయితే ఇదైతే మామూలు అడ్వెంచర్ కాదు మామ. ఇదైతే చూసుకోవచ్చు ఎట్లుందో, స్లోప్ మొత్తం ఇట్లా పైకి వచ్చి మళ్ళీ కిందికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పడుకోవాలన్నమాట. సో ఇక్కడ కరెక్ట్గా షేప్లో ముందు ఆ చిన్నవి మనం హ్యాండిల్స్ రెండు పట్టుకునేటివి ఉంటాయి దీనిపైన. సో ఆ రెండు పట్టుకొని మనం వాళ్ళు చెప్పిన పొజిషన్లో పడుకుంటే వాళ్ళు నెడతారనమాట ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు, వామ్మో, ఈ పైనుంచి వెళ్ళి సుమ్మున పైకి వెళ్ళిపోయి మళ్ళీ పైనుంచి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేసిన చూడండి మామ. సో చాలా ఫాస్ట్గా వచ్చినా కదా, ఒకసారి స్లో మోషన్లో పెడతా మళ్ళీ చూడండి. ఆ పైనుంచి వెళ్ళి వచ్చి మళ్ళీ కింద నుంచి వెళ్ళి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోకి వచ్చి అయితే పడతామన్నమాట. మామూలు లేదు. సో ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, లేకపోతే మధ్యలోనే ఇడిచిపెడతారు. ఇది చాలామంది మధ్యలో కూడా ఆగిపోతున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా స్విమ్మింగ్ పూల్లో వేవ్స్ వస్తాయని, ఇదే అనమాట. సో నార్మల్ స్విమ్మింగ్ పూల్ ఉంటే పెద్ద ఏం ఉండదు అక్కడ, చిన్నపిల్లలకైతే పనికి వస్తుంది, పెద్దవాళ్ళకి పనికి రాదు. అదే ఈ వేవ్స్ ఉంటే మాత్రం మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు మామ. అసలు ఆ వేవ్స్ చూడండి ఒకసారి, ఆ మనిషిని మొత్తం ఎంత స్ట్రాంగ్గా కూర్చున్నా కూడా నెట్టి పడేస్తున్నాయి అనమాట. అసలు ఆ వేవ్స్ అనేది ఎట్లా పెట్టిరో తెలియదు కానీ అసలు ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ వేవ్స్ అయితే వచ్చి నెడుతున్నాయి. ఆ వేవ్స్ చూడండి ఎంత ఫోర్స్ఫుల్గా వస్తున్నాయో, అసలు మామూలు కాదు కదా. అసలు చిన్నపిల్లలు అయితే అడ్డం పడతారు, చిన్నపిల్లలు నెడితే అక్కడ ఎగిరి పడతారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం నన్నే తోసి పారేస్తున్నాయి అనమాట. సో ఆల్మోస్ట్ 60-65 కేజెస్ ఉన్న నన్నే నెట్టి పాడేస్తున్నాయి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎగిరిపోతారనమాట. చూడండి మొత్తం మునిగిపోతున్నాయి నేను ఆ వేవ్స్కి అయితే. సో ఇంకా చిన్నపిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేస్తారు. నాకు తెలిసి ఇక్కడ పోరగాళ్ళు కూడా నాకు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట చాలామంది. ఏయ్ అమ్మా, అసలు ఆ ఎంజాయ్మెంట్కి అయితే చిన్నపిల్లలు కూడా అసలు మామూలుగా అరవట్లేరు. సో నాకైతే వీళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ అయిపోయి ఇక్కడ సెల్ఫీకి అయితే ఫోజ్ అయితే ఇస్తున్నారనమాట. గట్టిగా డ్యాన్స్ చేసుకోవచ్చు. సో డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ లవర్స్ అయితే don't miss it అనమాట ఇదైతే. సో నేనైతే ఇంకా దుంపడ దగ్గర దుంపడ దగ్గర దుంపడ దగ్గర డ్యాన్స్ మనకు రాకపోయినా ఏదో ఒకటి మేనేజ్ చేయాలి కదా. సో ఇది పైనుంచి మనకైతే మంచిగా రెయిన్ అయితే పడుతుందన్నమాట. సో సెటప్ అయితే అదిరిపోతుంది ఇక్కడ. హలో మామా, welcome back to our channel మామా. ఈ రోజు నేనైతే మన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న జలవిహార్కి అయితే వచ్చేసిన అనమాట. సో ఇదైతే ఒక స్పెషల్ వీడియో నాకైతే, ఎందుకంటే ఈ జలవిహార్కి నేను దాదాపు నాకు తెలిసి ఒక 10 or 12 years back వచ్చిన, నా 8th క్లాస్లో వచ్చిన అనమాట ఇక్కడికి మా తాత వాళ్ళతో కలిసి. నా 8th క్లాస్లో సమ్మర్ హాలిడేస్కి అయితే రావడం జరిగింది ఇక్కడికి. మళ్ళీ ఆఫ్టర్ 10-12 ఇయర్స్ తర్వాత మళ్ళీ అయితే ఇక్కడికి విజిట్ అయితే చేయడానికి వచ్చేసిన నేను. సో లోపల ఎలా ఉందనేది అయితే నాకు కొంచెం కొంచెం గుర్తుంది. సో ఇక్కడ టికెట్ వచ్చేసి అయితే పెద్దవాళ్ళకైతేనేమో 550, చిన్న వాళ్ళకైతేనేమో 450 రూపీస్ అనమాట.
సో ఇంకా లోపలికి వెళ్ళి అయితే టికెట్ అయితే తీసుకుందాం, ఇంకా ఫాస్ట్గా లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోవడానికి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే టికెట్ కౌంటర్లో సో 550. నేను మా ఫ్రెండ్ గారు అయితే ఇద్దరం వచ్చినాం అనమాట. సో అక్కడ మనకి చేతికి అయితే వేసి లోపల అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి అయితే మనకు బైక్ ఉంటే హెల్మెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా టోకెన్ తీసుకొని ఇక్కడైతే ఇవ్వాలి. సో ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే not allowed అనమాట. ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కూడా ఉండకూడదు, ఒక వాటర్ బాటిల్ ఒకటి అలా ఉంటుంది. సో ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు అయితే మనకైతే టికెట్ని అయితే ఇక్కడ స్కాన్ అయితే చేస్తారనమాట. సో ఇంకా టికెట్ని స్కాన్ చేసేసి సో ఇంకా మనం తీసుకున్న టికెట్స్ మనకు ఆ స్టిక్కర్స్ అయితే మన చేతికి అయితే అంటిస్తారనమాట. సో అవైతే మనకి ఎంట్రీ టికెట్స్ అనమాట. ఇంకా అవి వాటర్లో తడిసినా కానీ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా అయితే ఊడిపోవు అవి. సో ఎగ్జైటెడ్ అనమాట ఇంకా లోపలికి వెళ్ళడానికి. ఈ కవర్ ఎందుకంటే సో మనం దీంట్లో మొబైల్ పెట్టుకొని మనం వీడియోస్ అయితే తీసుకోవచ్చు, ఒక్క చుక్క కూడా లోపలికి అయితే వాటర్ అయితే పోవన్నమాట. సో చాలా బెనిఫిట్ మనకి, స్విమ్మింగ్ చేస్తూ కూడా వీడియోస్ అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి అయితే మనం లాకర్కి అయితే తీసుకున్నాం. సో లాకర్కి వచ్చేసి అయితే మనం ఇక్కడ 200 డిపాజిట్ అయితే చేయాలి. సో ఒక గంటకి 10 రూపీస్ కట్ చేసుకొని మళ్ళీ మన టైం అయిపోయిన తర్వాత లోపలికి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ మెన్స్ డ్రెస్ చేంజింగ్ రూమ్ ఉంది, అటు సైడ్ లేడీస్కి అయితే డ్రెస్ చేంజింగ్ రూమ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మెన్స్ చేంజింగ్ రూమ్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నా నేను. అంటే మనకు ఓన్లీ ఇక్కడ డ్రెస్ కోడ్ వచ్చేసి షర్ట్ టీ షర్ట్ మాత్రమే ఉండాలి, జీన్స్ not allowed అనమాట. సో ఒకవేళ మనం తెచ్చుకుంటే ఓకే, మనం తెచ్చుకోకపోతే ఇక్కడ వీళ్ళ డ్రెస్సులు అయితే ఇస్తారనమాట. సో నా సజెషన్ ఏంటంటే మనమే తెచ్చుకోవడం బెటర్ అనమాట. ఇవి చాలా పల్చగా ఉంటాయి, బాగోవు. సో నేనైతే ఇంకా సో జీన్స్ తీసేసి మన ఒక షర్ట్ అండ్ టీ షర్ట్ అయితే వేసేసుకున్నా ఇంకా. సో ఇంకా లాకర్ వచ్చేసి మనకైతే ఒక లాకర్ అయితే ఇచ్చారు కదా. సో ఇక్కడ చాలా లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్లో మన బ్యాగ్ కావచ్చు, షూస్, చెప్పులు అన్నీ కూడా లోపల పెట్టేద్దాం. వాటర్ ఇప్పుడే తాగాలి. సో మళ్ళీ స్విమ్మింగ్స్ అన్నీ స్టార్ట్ చేస్తే మనం మళ్ళీ మళ్ళీ తాగలేము. సో ఇప్పుడే వాటర్ తాగేసి ఇంకా క్లోజ్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా జలవిహార్లో ఫస్ట్ మనది వచ్చేసి అయితే ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుంది. దీంట్లో వేవ్స్ ఉంటాయి అనమాట. ఇంకా వేవ్స్ అయితే స్టార్ట్ చేయలేదు. సో బాగా వేడిగా ఉందని ఒకసారి తడద్దామని అయితే మునుగుతున్నా నేనైతే. వేవ్స్ స్టార్ట్ చేస్తే మాత్రం మామూలుగా అల్లరి ఉండదు. సో అప్పటిలోపు మనమైతే రెయిన్ డ్యాన్స్కి అయితే వెళ్ళిపోదాం ఇంకా లేట్ చేయకుండా. సో నా వెనక చూస్తున్నారు కదా, రెయిన్ డ్యాన్స్ అయితే జరుగుతుందన్నమాట. మంచి మంచి సాంగ్స్ అయితే పెట్టి గట్టిగా డ్యాన్స్ చేసుకోవచ్చు. సో డ్యాన్స్ వచ్చిన వాళ్ళు, డ్యాన్స్ లవర్స్ అయితే don't miss it అనమాట ఇదైతే. సో నేనైతే ఇంకా దుంపడ దగ్గర దుంపడ దగ్గర దుంపడ దగ్గర డ్యాన్స్ మనకి రాకపోయినా ఏదో ఒకటి మేనేజ్ చేయాలి కదా. సో ఇది పైనుంచి మనకైతే మంచిగా రెయిన్ అయితే పడుతుందన్నమాట. సో సెటప్ అయితే అదిరిపోతుంది ఇక్కడ. సో ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అమ్మాయిలు అందరూ కూడా వచ్చేసి అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేరు. చూసుకోవచ్చు ఇక్కడ డ్యాన్స్ అయితే మామూలుగా చేయట్లేరు. సో ఒక్కొక్కసారి మంచి మంచి సాంగ్స్ అయితే వేస్తారనమాట. మంచి హిందీ సాంగ్స్ కావచ్చు, ఫోక్ సాంగ్స్ కావచ్చు, అన్నీ వేస్తారు. ఇంకా చూసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కరు అయితే వచ్చిన వాళ్ళు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయరు మామ, అద్దరిపోయేటట్టు అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఎందుకంటే మంచి మంచి సాంగ్స్ పెడుతుంటారు. మంచిగా ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట.
ఎలాంటి డ్యాన్స్ అంటే మంచిగా చేసుకోవచ్చు. పైనుంచి రెయిన్ పడుతుంటది, ఆ సెటప్ ప్లస్ మంచి మంచి సాంగ్స్ పెడుతుంటే డ్యాన్స్ అయితే అద్దిరిపోతుంది అనే చెప్పాలి. 15 minutes and 20 minutes ఈ రెయిన్ డ్యాన్స్ పెడతారనమాట. సో ఇంకో 15 మినిట్స్ నుంచి మనకైతే పక్కన వేవ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ఇంకా మనమైతే రెయిన్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ అయితే మనమైతే ఒక ట్యూబ్ నుంచి వెళ్ళి పై నుంచి అయితే స్విమ్మింగ్ పూల్లోకి అయితే పడతాం అనమాట. సో అక్కడికైతే వెళ్ళిపోదాం ఇంకా. సో ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసిన కదా. సో ఆల్రెడీ పైనుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మనమైతే ట్యూబ్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ లైన్ కట్టేసి ఉంటారు ఒక్కొక్కరైతే. సో ఆల్రెడీ పైనుంచి ట్యూబ్స్ తో పైనుంచి కిందికి వచ్చిన వాళ్ళ దగ్గర మనం అయితే ట్యూబ్ తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఆ ట్యూబ్ తీసుకుని ఎలా వెళ్తున్నా అనేది ఒక్కసారి చూసేయండి. ఇంకా
ఓయమ్మ బాబాయ్, నేను ఎటు పోతున్నారా? ఒరే రివర్స్ లో అవుతున్నారు మొత్తము. వావ్, ఇంత పెద్ద కారు పోయింది.
నెక్స్ట్ అయితే ఇదైతే మామూలు అడ్వెంచర్ కాదు మామ. ఇదైతే చూసుకోవచ్చు ఎట్లుందో, స్లోప్ మొత్తం ఇట్లా పైకి వచ్చి మళ్ళీ కిందికి వెళ్ళాలన్నమాట. సో ఇదైతే మనం కింద నుంచి వెళ్ళి మనమే తెచ్చుకోవాలి అక్కడ. ఇలా అంటే నాకంటే ఒక బ్రదర్ ముందైతే వెళ్ళిపోయిండు. సో ముందైతే మనమైతే ఇక్కడ పడుకోవాలన్నమాట. సో ఇక్కడ కరెక్ట్గా షేప్లో ముందు ఆ చిన్నవి మనం హ్యాండిల్స్ రెండు పట్టుకునేటివి ఉంటాయి దీనిపైన. సో ఆ రెండు పట్టుకొని మనం వాళ్ళు చెప్పిన పొజిషన్లో పడుకుంటే వాళ్ళు నెడతారనమాట ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు, వామ్మో ఈ పైనుంచి వెళ్ళి సుమ్మన పైకి వెళ్ళిపోయి మళ్ళీ పైనుంచి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేసిన చూడండి మామ. సో చాలా ఫాస్ట్గా వచ్చినా కదా, ఒకసారి స్లో మోషన్లో పెడతా మళ్ళీ చూడండి. ఆ పైనుంచి వెళ్ళి వచ్చి మళ్ళీ కింద నుంచి వెళ్ళి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోకి వచ్చి అయితే పడతామన్నమాట. మామూలు లేదు. సో ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, లేకపోతే మధ్యలోనే ఇడిచిపెడతారు. ఇది చాలా మంది మధ్యలో కూడా ఆగిపోతున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా స్విమ్మింగ్ పూల్లో వేవ్స్ వస్తాయని, ఇదే అనమాట. సో నార్మల్ స్విమ్మింగ్ పూల్ ఉంటే పెద్ద ఏం ఉండదు అక్కడ, చిన్నపిల్లలకైతే పనికి వస్తుంది, పెద్దవాళ్ళకి పనికి రాదు. అదే ఈ వేవ్స్ ఉంటే మాత్రం మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు మామ. అసలు ఆ వేవ్స్ చూడండి ఒకసారి, ఆ మనిషిని మొత్తం ఎంత స్ట్రాంగ్గా కూర్చున్నా కూడా నెట్టి పడేస్తున్నాయి అనమాట. అసలు ఆ వేవ్స్ అనేది ఎట్లా పెట్టిరో తెలియదు కానీ అసలు ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ వేవ్స్ అయితే వచ్చి నెడుతున్నాయి. ఆ వేవ్స్ చూడండి ఎంత ఫోర్స్ఫుల్గా వస్తున్నాయో, అసలు మామూలు కాదు కదా. అసలు చిన్నపిల్లలు అయితే అడ్డం పడతారు, చిన్నపిల్లలు నెడితే అక్కడ ఎగిరి పడతారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం నన్నే తోసి పారేస్తున్నాయి అనమాట. సో ఆల్మోస్ట్ 60-65 కేజెస్ ఉన్న నన్నే నెట్టి పాడేస్తున్నాయి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎగిరిపోతారనమాట. చూడండి మొత్తం మునిగిపోతున్నాయి నా వేవ్స్కి అయితే. సో ఇంకా చిన్నపిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేస్తారు. నాకు తెలిసి ఇక్కడ పోరగాళ్ళు కూడా నాకు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట చాలామంది.
ఏయ్ అమ్మా, అసలు ఆ ఎంజాయ్మెంట్కి అయితే చిన్నపిల్లలు కూడా అసలు మామూలుగా అరవట్లేరు. సో నాకైతే వీళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ అయిపోయి ఇక్కడ సెల్ఫీకి అయితే ఫోజ్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇక్కడికి మీరు మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ వస్తే మంచిగా ఎంజాయ్ అయితే చేస్తారు మామ. ఈ వేవ్స్లో వేవ్ పూల్ అంటారు దీన్ని. సో ఇక్కడ ఈ వేవ్ స్టార్ట్ అయితే ఒకసారి ఒక 10-15 మినిట్స్ వేవ్స్ వస్తాయి అనమాట. ఇంకో 15 మినిట్స్లో మనకు రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా వేవ్స్ అయితే మామూలుగా ఉండవన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే వేవ్స్లోనే చాలాసేపు ఉన్నా, నాకైతే చాలా నచ్చింది అనమాట. సో డ్యూయల్ కెమెరాలో చూసుకోవచ్చు, నాకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా కూడా ఒకేసారి వస్తుంది, మనకి మంచి వ్యూ అయితే దొరుకుతుంది అనమాట. సో ముందు నేను వెనక నుంచి నేనున్నా అండ్ ముందు నుంచి అయితే వేవ్స్ అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు ఎంత ఫోర్స్ఫుల్గా మనిషి మునిగిపోయేటట్టు అయితే వస్తాయి అనమాట. మంచి ఎంజాయ్ చేస్తారు. సో మరీ ముందుకు కాకుండా కొంచెం లాస్ట్లో ఉంటే ఆ వేవ్స్ ఎంత ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి అనేది ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. నెడితే మనం అక్కడ దూరం పడుతుంటాం, భలే ఉంటుంది అనమాట. సో నాకైతే ఈ వేవ్ పూల్ అయితే చాలా నచ్చింది అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ చాలా ఉంటాయి, ఇంకా డ్యూయల్ ఇద్దరు కలిసిపోయే ట్యూబ్స్ కావచ్చు, ఇంకా కొన్ని అప్ అండ్ డౌన్ వెళ్ళేవి కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇంకా సరిపోయింది, నేను అది చేస్తే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో నేనైతే ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో చాలా అంటే చాలా ఈ వాటర్ సంబంధించినవి చాలా పడ్డాయి, వాటర్ రైడ్స్ ఉన్నాయి చాలా పడినాయి. అటు ఘట్కేసర్ దగ్గర కావచ్చు, శంషాబాద్ దగ్గర కావచ్చు, చాలా పడినాయి. కాకపోతే నేను ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటంటే నేను నా ఎయిత్ క్లాస్లో ఆల్మోస్ట్ 10 to 12 years బ్యాకే వచ్చిన అనమాట. సో మళ్ళీ ఒకసారి రావాలనిపించింది నాకు, అలానే ఉందా ఏమైనా చేంజ్ చేస్తుందని చెప్పేసి. చాలా అంటే చాలా బాగుంది మామ ఇక్కడైతే. సో నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో మంచి నాకు మెమొరీ అనమాట. సో నాకు మళ్ళీ నేను 8th క్లాస్లో వచ్చిన డేస్ అయితే నాకైతే గుర్తొచ్చినాయి అనమాట. సో జలవిహార్కి మీరు ఎప్పుడైనా వచ్చింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా మొత్తానికైతే మన వాటర్ రైడ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి. సో మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాం ఇంకా. సో ఎగ్జిట్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఎగ్జిట్తో పాటు మనకైతే ఫుడ్ కోర్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇంతకుముందు చెప్పడం మర్చిపోయినా, మనం వాటర్ రైడ్స్ చేసే మధ్యలో కూడా కొన్ని అయితే ఉంటాయి అన్నమాట ఫుడ్ కోర్ట్స్. సో అక్కడ కూడా తినొచ్చు మనం. సో ఇంకా వాటర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం అయితే లోపల లోపల లాకర్స్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తానికైతే ఇంక ఎగ్జిట్ అయితే ఉందన్నమాట. You again soon. So మళ్ళీ ఒకసారి విజిట్ చేయమని అయితే అంటున్నారనమాట. స్టిక్కర్ అయితే మనకైతే ఇక్కడ కట్ చేస్తారనమాట. సో ఇంకా స్టిక్కర్ అయితే కట్ చేసి సో ఇంకా లోపల అయితే పడేసుకుంటారనమాట. సో ఇంకా మనమైతే ఎగ్జిట్ అయితే అయిపోతాం అనమాట. సో ఇక్కడ ఎగ్జిట్ వచ్చేసి అయితే ఈ విధంగా అయితే ఉంటదన్నమాట. సో ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్లో జలవిహార్ అయితే ఉంటదన్నమాట మామ. మనకైతే మామూలుగా ఉండదు ఇక్కడ. సో ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా ఉండదు. మొత్తానికి అయితే ఫైనల్గా ఇక్కడైతే ఒక రెస్టారెంట్ టైప్ అయితే ఉంటదన్నమాట. సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఎంజాయ్ అయితే చేయొచ్చు. సో ఇది మామ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for.